Audio Jungle.
Telangana నాగం చేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఐదు వందల కోట్ల రూపాయలు తీసుకొని బయలుదేరిండట. ఆగం చేయాలి, ఓట్లను కొనేయాలి. ఇదివరకు దొరికింది కదా ఒకసారి యాదుకున్నది కదా, సంచులు పట్టుకొని దొరికింది ఒకసారి యాదుకుందా? గట్లనే ఇదివరకు ఎమ్మెల్యేలను కొనతందుకు వచ్చి దొరికిపోయినట్టే ఈసారి ఐదు వందల కోట్ల రూపాయలతో telangana కాంగ్రెస్ పార్టీని కొనేయాలి, టోకును మొత్తం కొనేసి మొత్తం telangana నాగం పట్టేయాలనే చక్కర్లో ఉన్నారు. కానీ మీకు తెలుసు నాకంటే బాగా, కాంగ్రెస్ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కలుసున్నట్టుగా దానికంటే అసహజం, దానికంటే జుగుప్సాకరం, దానికంటే చండాలం ఇంకొకటి ఉండదు. జోగి జోగి రాసుకుంటే ఏం రాలుతుంది? ఎరకలేదా మీకు? బూడిద బూడిద రాలుతుంది తప్ప ఏం కాదు, పోదు. నేను రాంగ రాంగా నేను రాంగ రాంగా మన వెంకట్రావుపల్లి కాడ ఒక ఐదు నిమిషాలు ఆగిన, మన వాళ్ళు మక్కంకులు కొని కొనుకొస్తుంటే నేను ఆగినాడ. ఆడ ఇద్దరు రైతులు కూర్చున్నారు. నేను నేను నన్ను చూడలే వాళ్ళు, వాళ్ళ పాటికి వాళ్ళు ముచ్చట పెట్టుకుంటారు. ఏం మాట్లాడుకుంటారు ఎరికైనా వాళ్ళు? ఒక ఆయన పేరు ఎల్లయ్య, ఇంకో ఆయన పేరు మల్లయ్య. నువ్వు కాదు, నువ్వు పెడకు. ఒక ఆయన పేరు ఎల్లయ్య, ఇంకొక ఆయన పేరు మల్లయ్య. ఎల్లయ్యకేమో ఎడ్లు లేవు, మల్లయ్యకేమో బండి లేదు. కానీ ఇద్దరు ఏం మాట్లాడుకుంటారు ఎరికైనా? అరే ఎల్లయ్య, మనం తెల్లారులు ఇవ్వాలరా, నాలుగు గొట్టంగా లేచి అట్లా లగాయించి ఉరికినామంటే ఇద్దరం మళ్ళా బొల్లారం వరకు వెళ్ళిపోతాం రా తొందరనే. అంటే వీడంటూ ఇంకోడు, ఏ కాదు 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 మల్లయ్య, మనం బొల్లారం కాదు ఇంకా కొద్దిగా అవతలకి విజయవాడ దాకా పోవాలరా అని వాడు అంటుండు. ఎల్లయ్యకి ఎడ్లు లేవు, మల్లయ్యకు బండి లేదు. కానీ ఇద్దరం కలిసి తెల్లారి వరకే బొల్లారం దాటుదామని చక్కరేసిరట. ఈరోజు తెలుగుదేశం పార్టీకేమో లీడర్లు లేరు, కాంగ్రెస్ పార్టీకేమో క్యాడర్ లేదు. ఇద్దరు కలిసి మాత్రం kcr నోడగొడతాం, telangana ను ఇది చేస్తాం అది చేస్తాం అని డైలాగులు మాత్రం ఎక్కడ లేని డైలాగులు కొడతా ఉన్నారు. మీ అందరికీ నేను దండం పెట్టి చెప్పేది ఒకటే, వీళ్ళెవ్వరు మన కొత్తోళ్ళు కాదు. వీళ్ళ అరవై ఏడు ఏళ్ళ పాలన ఒక దిక్కు మీ కళ్ళ ముంగట్నే ఉన్నది, నాలుగేండ్ల kcr పాలన మీ కళ్ళ ముంగట్నే ఉన్నది. మీరు తేల్చుకోవాలి. బషీర్బాగ్లో ఆనాడు బషీర్బాగ్లో పెంచిన కరెంటు ఛార్జీలు దించవయా చంద్రబాబు నాయుడు అని చెప్పి రైతులు పోయి ఆందోళన చేస్తే ఆరుగురు రైతులను కాల్చి చంపింది చంద్రబాబు నాయుడు. ముదిగొండలో రైతులను ఆరుగురిని కాల్చి చంపింది కాంగ్రెస్ పార్టీ. మరి ఈరోజు మీ ముంగటనే ఒక స్పష్టమైన ప్రత్యామ్నాయం ఉన్నది. మొన్న ఒక సినిమా వచ్చింది కొన్ని రోజుల కిందట, ఈ గట్టునుంటావా ఆ గట్టునుంటావా అని. యాదుకున్నదా సినిమా? ఆ ఊళ్ళో పంచాయతీ ఎలక్షన్ ఉంటుంది, సర్పంచ్ ఎలక్షన్. ఇటుంటావా అటుంటావా అనేందుకు ఈ గట్టుకొస్తావా ఆ గట్టుకొస్తావా నాగా నాను పాట ఉన్నది. ఇలా మీరు ఆలోచన చేసుకోవాలి. రైతులను కాల్చి చంపి రాబందుల మాదిరిగా పీక్క తిన్నోళ్ళ దిక్కుంటారా, లేదా rythu bandhu kcr తో ఉంటారా? ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది.
కరెంట్ ఇవ్వకుండా అరవై ఏడేళ్ళు సావగొట్టినోళ్ళ దిక్కుంటారా? ఈ నాలుగేళ్లలోనే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన kcr దిక్కుందామా? ఆలోచించండి. ఎరువుల కోసం, విత్తనాల కోసం ఆనాడు లైన్లలో నిలబెట్టి లైన్లలో చెప్పులు నిలబెట్టే విధంగా చేసిన వాళ్ళు దిక్కుందామా? ఈరోజు ఎరువులు, విత్తనాలు అన్ని కూడా కడుపు నిండా సమయానికి అందిస్తున్న kcr దిక్కుందామా? ఆలోచించాలి. ఈ మాత్రమే కాదు, నీళ్లు ఇవ్వకుండా, కరెంట్ ఇవ్వకుండా అరవై ఏడేళ్లు సావగొట్టిన వాళ్ళు ఒక దిక్కు, ఈరోజు నాలుగేళ్లలోనే బ్రహ్మాండంగా సమస్యలకు పరిష్కారం చూపెట్టి కొంత పని చేసి ఇంకా ఇంకా పని చేస్తాం, మీరు అవకాశం ఇస్తామంటుంటే అంటున్న kcr దిక్కుందామా? మన సిరిసిల్లలో నర్మాల చెరువు నింపి రాబోయే మూడు నాలుగు నెలల్లోనే ఆ ప్రాజెక్టును కూడా పూర్తి చేసి తొందరలోనే నీళ్లు తెచ్చుకుందాం. ఇంకొక మాట కూడా నేను చెప్పి మీకు ముగిస్తా. దబ్బన ఒక్క నిమిషం అనుకోండి మీరు, ఒకటే ఒక్క నిమిషం. ఈ మహాకూటమి ఏదైతే ఉన్నదో, కాంగ్రెస్ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు వీళ్ళందరూ కలిసి పెట్టిన దుకాణం ఉంది కదా, ఈ దుకాణం పొరపాటున రేపటి రోజున అధికారంలోకి వచ్చిందనుకో, మీరు ఆలోచన చేయండి. కాంగ్రెస్ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసిండ్రే అనుకో, నీళ్ళు వస్తాయా మనకు? చంద్రబాబు నాయుడు రాణిస్తాడా? మన ప్రాజెక్టులు కట్టద్దని ఉత్తరాలు రాసిన చంద్రబాబు నాయుడు telangana రైతుల నోట్లో మట్టి కొట్టడా? మళ్ళొక్కసారి ముంచే ప్రయత్నం చేయడా? బతకనిస్తాడా మనను? ఆలోచన చేయాలి. మళ్ళొక్కసారి మోసపోతే ఆగమైతం. అదొకటే కాదు, ఇలా నేను స్పష్టంగా చెప్తున్నా, telangana లో బుడ్డ పోరగాన్ని అడిగినా చెప్తాడు, గులాబీ కండువా కప్పుకున్న telangana రాష్ట్ర సమితి పార్టీకి ఎవరు ముఖ్యమంత్రి అవుతారు రేపు గెలిస్తే అంటే kcr అని ఒక్కొక్క పేరున పడుతుంది. మరి వాళ్ళ ముఖ్యమంత్రి ఎవరు? వాళ్ళ ముఖ్యమంత్రి ఎవరు? కాంగ్రెస్ వాళ్ళ దానిలో నలభై మంది ముఖ్యమంత్రులు ఉన్నారు, ఒక్కడు కాదు ఇద్దరు కాదు, నలభై మంది అరవై నెలలు పంచుకోవాలి అంటే నెలకొక్కడు కావాలి, నెలకొకడో నెలకు నెలన్నర ఒకడో ఉండాలి. ఎట్లుంటది కథ ఆలోచన చేయండి. మరి ఆ నెలన్నరకో రెండు నెలలకో ఉండే ముఖ్యమంత్రి ఆడికెళ్ళి రావాలి? వాళ్ళు కూర్చొని ఎలక్షన్ వాళ్ళు కూర్చొని వాళ్ళు ఎంపిక చేసుకుంటారా? చేసుకోరు. ఢిల్లీకి వెళ్ళి లిఫాఫా వస్తుంది ఒకటి, ఆ లిఫాఫా ఇప్పంగానే అలాకెళ్ళి ఒక ముఖ్యమంత్రి బయట దూకుతాడు. అది కాంగ్రెస్ వాళ్ళ ఆలోచన, కాంగ్రెస్ వాళ్ళ విధానం. మరి మీరు ఆలోచన చేయాలి. ఢిల్లీకి వెళ్ళి వచ్చి సీల్డ్ కవర్లో వచ్చే సీఎం కావాలనా, telangana మట్టిలో పుట్టిన సింహం లాంటి kcr కావాలన్నా ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఢిల్లీకి గులాములుగా ఉందామా, telangana గులాబీలుగా ఉందామా, మీరే ఆలోచించమని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. మీరందరికీ కూడా మళ్ళొకసారి చెప్తా ఉన్నా, సిరిసిల్లలో ఇది నాకు పదో సంవత్సరం ఎమ్మెల్యేగా మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి దయతోని ఊళ్ళు ఎట్లా మారినాయి, పనులు ఎట్లా జరుగుతున్నాయి నాకంటే బాగా మీకే తెలుసు. మా ఎంపీటీసీలు, సర్పంచ్లు, జెడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు కూడా చెప్తుంటారు అప్పుడప్పుడు, కొన్ని ఊళ్ళల్లో వేద్దామంటే సీసీ రోడ్లు లేవు, ఇప్పుడు జాగలేదు.
కొన్ని ఊళ్ళల్లో చేద్దామంటే నిజంగా కూడా చెప్తున్నా, రోడ్లు అయిపోయినాయి. అట్లాంటి పరిస్థితి మూడేళ్లలోనే తీసుకొచ్చినాం. ఇంకొకసారి మీరు అవకాశం ఇస్తే, ఇప్పటిదాకా చూసింది ఏం లేదు, ఇంకా ఇంకొకసారి మీరు అవకాశం ఇస్తే ఇంతకు పది రెట్లు అభివృద్ధి చేసి చూపెట్టే బాధ్యత కూడా నాదని చెప్పి కూడా మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మళ్ళొకసారి మీ అందరికి కూడా ఆలస్యంగా వచ్చినందుకు మన్నించమని కోరుతూ, మిమ్మల్ని ఆకలితో ఎక్కువసేపు ఉంచొద్దు, లేకపోతే ఇక్కడ ఎల్లయ్య కూడా నన్ను ఆగం చేసేటట్టున్నాడు. కాబట్టి మళ్ళొకసారి మీ అందరికి కూడా పేరు పేరున దండాలు పెడుతూ ఈరోజు పార్టీలోకి వస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వకంగా స్వాగతం చెప్తూ జై telangana. గట్టిగా అన్ని పిడికిలు లేవాలి, జై telangana.
kcr గారి నాయకత్వం.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.